నా పేరు కన్నగంటి దినకాల రవీంద్రనాథ్ నేను కమిషనర్ ఆఫ్ ల్యాండ్ రెవెన్యూలో డిప్యూటీ జహీల్దార్ క్యాడర్లో సూపర్నెంట్గా రిటైర్ అయ్యాను ఒక ఏడు సర్వీస్ చేసి రెవెన్యూ డిపార్ట్మెంట్తో గుంటూరు జిల్లాలో అనేక ప్లేసులు చేసిన తర్వాత హైదరాబాద్ హెడ్ ఆఫీస్కి వెళ్ళి రెండు వేల నాలుగులో రెండు వేల పదహారులో రిటైర్ అయ్యాను అక్కడే ఉంటున్నా నివాసం ఇటీవల రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో నిడుమక్కల గ్రామ నివాసి జంజనం కోటసరావు అని ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు హైదరాబాద్లో వెంచర్ వేసాడని చెప్పేసి నా విజయవాడలో ఉన్న ఒక మిత్రుడు చెప్తే ఆయన కడుతూ నన్ను కూడా ఆఫీస్కి తీసుకెళ్తే ఆ సైట్ అది చూసిన తర్వాత మొత్తం పది ఎకరాలు వెంచర్ అది పులిమామిడి ఇది కింద మహేశ్వరం మండలంలో ఒక పది ఎకరాల సైట్ ఉంది ఆరు ఎకరాలు రిజిస్ట్రేషన్ అయింది నా ఆ కింద భూమి అని చెప్పేసి ఆయన పాస్ పుస్తకాలే చూపించాడు జంగన కోటేశ్వరరావు ఆ వెంచర్లో మనకి ఒక నూట ఎనభై మూడు గజాలు ప్లాట్ నెంబరు తొంభై అది మీకు రిజిస్టర్ చేస్తానని చెప్పేసి అన్న మీదట దాన్ని కట్టాల్సిన ధర గురించి నేను అగ్రిమెంట్ కింద ఒక ఏడు లక్షలు అగ్రిమెంటు అతను నాకు ఇచ్చాడు డిసెంబరు పదహారు రెండు వేల ఇరవై ఒకటిన ఏడు లక్షలు అగ్రిమెంట్ ఇచ్చాడు మిగతా ఆ ప్లాట్కి కింకొక పదకొండు లక్షలు కడితే ప్లాట్ మనకు అవుతుందని చెప్పేసి ఆ పదకొండు కూడా నాకు వడ్డీ కింద ఇవ్వండి తర్వాత మీకు చేసి పెడతాను వడ్డీ కూడా కలిపి ప్లాట్ ఇస్తాను అన్నాడు సరే అని చెప్పేసి పదకొండు లక్షలు కూడా వడ్డీ కింద ఇచ్చాము దానికి కూడా నోట్ రాశాడు ఇచ్చాడు అప్పటి నుంచి నమ్మకంగా ఒక సంవత్సరం నేను ఆగాను అతని సైట్ వచ్చిందేమోనని అతని కారణాంతరాల వల్ల ఎందుకో మరి ఆ సైటు మిగతా నాలుగు ఎకరాలు రాలేదు ఆరు ఎకరాలు అట్టాగి ఉండిపోయింది దానికి వాల్యూ కూడా పెరిగింది అతను నమ్ముకుంటే వాళ్ళ డబల్ అయింది అది అయితే నా డబ్బులు ఆపటానికి ఇంకా కొంతమంది డబ్బులు కూడా ఇట్టాగా ఆపాడు కింద వేసుకొని ఈ మధ్య మంగళగిరిలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను నేను గెలుస్తానని చెప్పేసి పార్టీ పెట్టి పెట్టించేస్తున్నాడు ఈ కొద్ది మనుషుల్లో మా డబ్బులు నువ్వు దగ్గర వేసుకొని నువ్వు పార్టీ పెట్టి అందరికీ ఎందుకు నువ్వు డబ్బులు ఖర్చు పెట్టి ఇంతా చేయటం పెద్ద పెద్ద పార్టీల ముందు నువ్వు ఒక పార్టీ పెట్టి ఎట్ట గెలిచే అవకాశం ఉందా నువ్వు డబ్బులు ఇవ్వాయి అంటే నేను పార్టీ పెడతాను అని చెప్పేసి ఆయన మేనేలా ఆయన ఉన్నాడు యాక్చువల్గా మన ఎలక్షన్ సీజన్లోనే నేను ఈ పని చేసి మంగళగిరిలో చేసి ఉంటే రేపు పొద్దున అతను నాకు వచ్చే రూపాయి పోగొట్టాడు నేను ఎమ్మెల్యే అయ్యేదాన్ని పోగొట్టాడు నా రాజకీయ జీవితాన్ని హాశనం చేశాడు అనుకుంటాడేమో అని చెప్పేసి ఉద్దేశంతో నా రూపాయి రేపైన వసూలు చేసుకుందాం నా దగ్గర సత్యం ఉంది ధర్మం ఉంది న్యాయం ఉంది అని చెప్పేసి నేను డిపార్ట్మెంట్లో కూడా రెవెన్యూలో కూడా నేను కేడర్లో ఉన్నానని చెప్పేసి పోలీస్ పోలీసులు ఎండతోటి చేసుకుందాం అని చెప్పేసి అతను కూడా పదిహేడు ఎకరాల భూమి ఉంది నిడుముక్కల గ్రామంలో అది అమ్మ అయినా సరే కట్టొచ్చు అతను అయితే అతనికి ఉద్దేశం ఎట్టుందని ఇప్పుడు దాకా అనేక సార్లు నెలక రెండు వాయిదాలు ఒక వాయిదా మూడు వాయిదాలు ఇట్లా సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం కంప్లీట్గా నేను అడగలేదు ఒక సంవత్సరం ఆగుతానన్నా ఇరవై రెండు కంప్లీట్గా అడిగా ఇవ్వలేదు ఇరవై మూడు కంప్లీట్గా ఇవ్వలేదు ఇప్పుడు ఈ మన ఎలక్షన్ సీజన్లో నేను ఈ విధంగా ముందుకు రాకుండా వానిదే రాజకీయంగా అతని భవిష్యత్తును ఎందుకు మనం నిర్మూలించాలని చెప్పేసి నేను ఆగా ఆగి రేపు కౌంటింగ్ కాబట్టి ఈరోజు వచ్చా అతనికి ఇన్ని నోట్లు ఏందనేది కూడా సర్వ విధించిన లోకంలో కానీ అతను రేపు పొద్దున గెలిచేది నేనే లక్ష మెజార్టీ అని అంటున్నాడా ఇటు ఇటు వైసీపీ కానీ తెలుగుదేశం కానీ గెలవదు అనే లెక్కలు సరే అది ఆయన ఇష్టం నేను రేపు వస్తే వచ్చినాక ఓడిపోయాను నేను నా మనస్తాపం ఉందే ఇప్పుడు మాట్లాడలేను అంటాడని చెప్పి ఇవాడే వచ్చా నేను నా భార్యతరం తీసుకొని అతను పెట్టి నా ఆఫీస్కి వెళ్ళా మంగళగిరి బైపాస్ రోడ్లో ఒక బిల్డింగ్లో పైన ఉంటే అసలు అతను నోటికొచ్చినట్టు నేను ఇస్తాను నెలలో ఇస్తాను అంటాడు మా అమ్మాయి ఒక తారీఖు చెప్పబోయా మా నెలలో ఇస్తే ఏ తారీఖు ఇస్తావు వాడు మూడో తారీఖు వచ్చే మూడులోకి ఇస్తావు ఆ గెట్టిగా చెప్పు ఇప్పుడు మా నాన్న ఒక్కడి చేసి ఆయన ఏమో మంచితనం మీద అడుగుతా ఉంటే నువ్వు వాయిదాలు ఇస్తున్నావు నలభై లక్షల దాకా ఇవ్వాలి కదా నువ్వు ఏంటి కార్యక్రమం అలా అని చెప్పేసి అంటే ఇంకా ఇంకా టైం పట్టుదేమో ఇంకా పది రోజులు బట్టులు నేను తారీఖు చెప్పలేను అది ఇస్తాను ఇది ఇస్తాను అంటున్నాడు ఆ క్రమంలో నేను మాట్లాడుతుంటే అతని దగ్గర ఉన్న సెక్యూరిటీ గార్డుని ఇద్దరు ముగ్గురు పెట్టుకొని ఇతను కొట్టండి ఇరకపోతే నెట్టండి అని చెప్పేసి దౌర్జన్యంగా మాట్లాడారు అక్కడ అక్కడ ఆడపిల్లలు నా భార్య నా కూతురు నా మనవిరాళ్ళు ఇద్దరు ఉన్నారు వాళ్ళ ముందు నా మీద అరవై ఏడు సంవత్సరాల వయసు నాది ఒక రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీ నేను నా డబ్బులు తీసుకొని అతని దగ్గర అదర్మం ఉంది అబద్ధాలు ఉన్నాయి అన్నీ ఏదో పొలం పొలమాస్తాడు ఈయన గారు నాకు వచ్చే సైడ్ పోగొట్టాడు అంటాడు నేను నీ దగ్గర డబ్బులు ఇచ్చి నీ సైడ్ ఎందుకు పోగొడతాను ఇంకెవరికో ఏదో చేయబోయాడు అంటాడు తక్కువ కమ్మంటాడు నేను తక్కువ కమ్మంటే నువ్వు అమ్ముతావా ఎందుకు చెప్తాను తక్కువ కమ్మని ఇవన్నీ ఏలో గొర్రో పెట్టి దగ్గర జనపూస రాజైన సామెతలాగా అబద్ధాల కూరుగా తయారయ్యి జనం డబ్బులు ముడికి వేసుకొని ఇప్పుడు నాకు నలభై లక్షలు విజయవాడ ఆయనకు ఒక ఇరవై లక్షలు ఇంకొక ఆమెకి ఇంకొక ఆలయం ఉంది ఆమె కూడా వస్తుంది మీడియా ముందు రేపు పొద్దున్న ఆమెకి ఏ డబ్బులు ఇవ్వాలి ఈ రకంగా అతని చరిత్ర బ్యాక్గ్రౌండ్ నియమాలు అంత పెట్టుకొని మీడియా ముందు మాత్రం నేను అసలు సత్యారచంద్రుడికి స్వయాన తమ్ముడు నేను నేను ఎవరికి రూపాయపనం నేను చాలా నిజాయితీ పరుణ్ణి అసలు ఆ ధర్మమే నా ఇంటి పేరు అని చెప్పేసి మంగళగిరిలో ప్రచారం చేసుకొని నేను పద్మశాలీలు లీడర్ని ఇక్కడ పద్మశాలీలు ఓట్లు నాకు తప్పితే ఇవిడికి పడవు అని చెప్పేసి నిన్నదాకా విర్రవీగాడు మరి రేపు పొద్దున కౌంటింగ్ కదా మరి పద్మశాలీలు అందరూ గెలిపించారో లేదో కాలమే చెప్పుంది నాకైతే యనమాని ఊరు లేరు నన్ను ఈ విధంగా పురమాయించడానికి ఏ పార్టీ లేదు నా డబ్బులు నాకు రావాలా నా నలభై లక్షల చిల్లర నాకు రావాలా అతను వచ్చేదానికి నాకు మీడియా మిత్రులుగా మీరందరూ సహకరించండి నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి నేను ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్ళి డిఎస్పీ గారికి సీనియర్ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చి నేను వెళ్ళబోతున్నాను